Hi friends, welcome to Government Jobs portal. So మనకి చూసుకోండి, క్రిస్మస్ సందర్భంగా మనకి మన యాప్ మరియు మన వెబ్సైట్లో ఉన్న అన్ని కోర్సెస్ మీద కూడా మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. చూసుకోండి, మినిమం కార్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. Okay, so minimum cart value ఎంత ఉండాలి? ఫోర్ హండ్రెడ్ ఉండాలి. ఈ ఆఫర్ ఎంతవరకు అంటే ఫైవ్ డేస్ మాత్రమే అండి. ఈ రోజుతో కలిపి మనం చూసుకుంటే డిసెంబర్ ట్వంటీ నైన్త్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. సో చూసుకుంటే మనకి ఏ ఏ కోర్సెస్ ఉన్నాయంటే ఎస్ఎస్సి జీడీ క్లాసెస్ ఉన్నాయండి. ఇందులో మనకి మ్యాథ్స్, రీజనింగ్ అండ్ ఇంగ్లీష్ ఈ మూడు కూడా ఉంటాయి. అండ్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఫీజు అనమాట. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్కే రాబోతుంది. సో తప్పకుండా ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ కోర్స్ తీసుకోవచ్చు. అలాగే మనకి చూసుకుంటే modern history and A P history, మనకి ఏపీపీఎస్సి గ్రూప్ త్రీ పడింది నోటిఫికేషన్. సో ఈ రెండు కూడా కంపల్సరీగా యూజ్ అవుతాయి. మిగిలిన geography, history, polity, economy already మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, అవి మీరు చూసుకోవచ్చు. అలాగే ఇంగ్లీష్ గ్రామర్ కూడా సెపరేట్గా క్లాసెస్ ఉన్నాయండి. అలాగే రీజనింగ్ మరియు అర్థమెటిక్ ప్రతి ఎగ్జామ్ ఆర్ఎస్ అగర్వాల్ క్లాసెస్ అనేవి ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట, ఆర్ఎస్ అగర్వాల్ బుక్. సో ఏ ఎగ్జామ్లో అయినా సరే రీజనింగ్, అర్థమెటిక్ ఉంటే అన్ని ఎగ్జామ్స్కి కూడా మనకి ఈ కోర్సెస్ అనేవి యూజ్ అవుతాయండి. సో తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈరోజు ఎన్రోల్ చేసుకోవచ్చు. మా యాప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. అలాగే మా వెబ్సైట్ కూడా చూడొచ్చు మీరు, W W W dot G J P Telugu dot in అనమాట. మా యాప్లోకి వెళ్ళి అక్కడ మీరు స్టోర్లోని పర్చేజ్ చేయొచ్చు అనమాట. ఓకేనండి. సో మీకు ఇంకెలాంటి డౌట్ ఉన్నా సరే తప్పకుండా కింద కామెంట్ చేయండి. So okay then, thanks for watching and have a nice day. Bye.